మొట్టమొదట ఇది కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాసిన లేఖ సిఆర్ పాటిల్ గారు గత నెల ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఈ లేఖ రాశారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై రోజుల క్రితం రాసిన లేఖ ఇది ఈ లేఖలో ఏం రాశారంటే ద పిఎఫ్ఆర్ అంటే గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్కు సంబంధించిన ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ద పిఎఫ్ఆర్ ఈస్ కరెంట్లీ అండర్ ఎగ్జామినేషన్ ఒకటి రెండు ఫర్దర్ ద గవర్నమెంట్ ఈజ్ ఇన్ రిసిప్ట్ ఆఫ్ ద కన్సెన్సెస్ రేస్డ్ బై ద స్టేట్ ఆఫ్ తెలంగాణ ఆన్ పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ అండ్ ఈజ్ ఫాలోయింగ్ డ్యూ ప్రాసెస్ ఫర్ టెక్నో ఎకనామిక్ అప్రైజల్ ఆఫ్ ద ప్రాజెక్ట్ అంటే మేము ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు యొక్క టెక్నో ఎకనామిక్ అప్రైజల్ యొక్క ప్రాసెస్ కొనసాగిస్తున్నాము మేము ప్రాసెస్ చేస్తున్నాము అని ఎవరికి రాసిండ్రు స్వయంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాశారు ఎన్ని రోజుల కింద రాశారు ఇరవై రోజుల కింద రాశారు అంటే ఇరవై రోజుల కింద నీకు ఉత్తరం వచ్చినా ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి స్పందించాడు అసలు ఎట్లా చేస్తారు అప్రైజల్ అనే కాన్సెప్టే రాకూడదు ఎందుకు రాకూడదు అప్రైజల్ అనే కాన్సెప్టు ఇట్ ఈజ్ నాట్ క్వాలిఫైడ్ టు ఎగ్జామిన్ మన దేశంలో వరద జలాల మీద డిపిఆర్ల అప్రైజల్ జరగదు మన దేశంలో ఉన్న సెంట్రల్ వాటర్ కమిషన్ నిబంధనలు కానీ మన రాజ్యాంగం కానీ మన దేశంలో నదీ జలాల పంపిణీ కానీ ఎప్పుడు కూడా నికర జలాల మీదనే జరుగుతుంది అంటే వరద జలాల మీద అసలు ప్రాజెక్ట్ రిపోర్ట్లే ఉండవు మీద అప్రైజలే జరగదు అందువల్ల ఇది వరద జలాల మీద ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్మిట్ చేసిందో దిస్ ఈజ్ నాట్ ఎంటైటిల్డ్ ఫర్ అప్రైజల్ అసలు అది క్వాలిఫైయే కాదు అయినా కూడా మరి రేవంత్ రెడ్డి గారు అప్రైజల్ చేస్తున్నాము ఇంత క్లియర్గా ద ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఈజ్ అండర్ ఎగ్జామినేషన్ అంటే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది అని కేంద్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాస్తే ఈ ముఖ్యమంత్రి ఏం చేయాలి నువ్వు అసలు ఎట్లా ఎగ్జామిన్ చేస్తావు వరద జలాల మీద ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఒక ప్రాజెక్టు అనుమతించిందా వరద జలాల మీద అనుమతించే విధానం ఈ భారతదేశంలో ఉందా మన చట్టం అనుమతిస్తుందా నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్పి ప్రశ్నించాలి వినకపోతే సుప్రీంకోర్టు పోవాలి ఎందుకు మొదలు నిద్రపోతున్నావు అంటే పరోక్షంగా నువ్వు సహకరిస్తున్నావు నీ కాంట్రాక్టుల్లో వాటా ఉందా నీకు పర్సంటేజ్ ఎందుకు నువ్వు సహకరిస్తున్నావు అని నేను అడుగుతా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడతావా నీ స్వార్థం చూసుకుంటావా మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం తెలుగు యూట్యూబ్ చేసుకోండి